ఇంట్లో అడుగు పెట్టగానే ఎక్కడలేని నీరసం మాలిని ఆవహించింది. ఇల్లంతా దుమ్ము పేరుకుపోయింది. ఎలుకలు వంటగదిని చిందరవందర చేసిపోయాయి. చచ్చాన్రా భగవంతుడా అని నిట్టూర్చింది మాలిని. కాని మరుక్షణంలో చేతిలో చీపురు కట్టతో అనుగ్రహించిన దేవతలా ప్రత్యక్షమైంది సరస్వతి. నువ్వలా కూర్చోక, ఈ గది పని నేను పడతా అంటూ రంగంలోకి దూకింది. సరస్వతి మీద అంతులేని అభిమానం పుట్టుకొచ్చింది మాలినికి. ఆమె వాలు కుర్చీలో వాలిపోగా చకచకా కబుర్లు చెప్పి నవ్విస్తూ క్షణంలో ఇల్లంతా శుభ్రం చేసింది సరస్వతి. పది నిమిషాల్లో పాత్రలు తోమి పావుగంటలో వంట పూర్తి చేసింది. ఇంట్లో కూరగాయలు లేకపోతే తమ కూరగాయలు తెచ్చి కూర వండింది. పని పూర్తయ్యాక చేతులు తుడుచుకుంటూ మాలిని పక్కనే కుర్చీలో కూర్చుని, ఇన్నాళ్లకు మా ఇంటికి వెలుగు వెన్నెలా వచ్చాయి అంది నవ్వుతూ. ఇదిగో వస్తానంటూ పారిపోయి ఇన్నాళ్లకా రావడం అని చిరుకోపం అభినయించింది. అన్నం తినడానికి ఓపుకుందా, తినిపించినా అని మేళమాడింది. పది నిమిషాలు కబుర్లు చెప్పి తలుపు గడియవేసుకోక్క అని హెచ్చరించి తమ పోర్షన్లోకి వెళ్ళిపోయింది మధ్య గుమ్మంలోంచి. ఎంత మంచి పిల్ల, సమయం కలిసొచ్చాక ఈమెకేదో విధంగా సాయం చెయ్యాలి అనుకుంటూ లేచి వీధి తలుపు గడియ పెట్టింది గాని మధ్య గుమ్మం వద్దకెళ్లే ఓపిక లేక వంటగదిలోకి వెళ్లి భోంచేసింది. నాలుగు రోజులుగా తీరికలేని కార్యక్రమాల వల్ల బాగా అలసుందేమో భోంచేయగానే నిద్ర కూరుకొచ్చింది ఆమెకు. లైట్ ఆర్పి నీలం బల్బు వెలిగించి అలాగే మంచం మీద వాలిపోయింది. అలా ఎంతసేపు నిద్రపోయిందో కాని ఎవరో తట్టి లేపినట్టుగా అనిపించి హఠాత్తుగా మెలకు వచ్చింది ఆమెకు. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంది. తనను ఎవరు లేపుంటారా అని ఆలోచిస్తూ ఉండగా టక్ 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 ఎవరో తలుపు తడుతున్నారు. మొదట నెమ్మదిగా, ఆ తర్వాత మరికొంచెం గట్టిగా. ఎవరే ఉంటారు? ఇప్పుడు టైం ఎంతైందో? ఆమె ఆలస్యం చేస్తున్న కొద్దీ బాగా గట్టిగా కాకపోయినా విడువకుండా తలుపు తడుతున్నారు ఎవరో. లైటు వేసి ఎవరు అంది భయం భయంగా. నేనే. ఎవరో అర్థం కాలేదామెకు. కిటికీలోంచి బయటకు చూసింది. కిటికీ వద్దకొచ్చాడు రాజేష్. ఒకనాటి రాత్రి జరిగిన సంఘటన జ్ఞాపకం వచ్చి ఆమె గుండె జల్లుమంది. తలుపు తెరవాలా వద్దా అని సంశయించింది. మధు ప్లీజ్, నేను దురుద్దేశంతో రాలేదు, నన్ను లోనికి రానివ్వు జాలిగా అర్థించాడు. కరిగిపోయి తలుపు తెరిచిందామె. లోనికొచ్చి తలుపు బిగించాడు. అతన్ని చూసి ఆశ్చర్యపోయిందామె. ఇంతలోనే ఎంత మార్పు! టూత్ బ్రష్లా పెరిగిన గెడ్డం, తైల సంస్కారం లేక చిందరవందరగా ఉన్న జుట్టు, మాసిన దుస్తులు, లోతుకుపోయిన కళ్ళు, తిండిలేక నీరసించిన శరీరం. ఇతడు రాజేషేనా? తరమబడుతున్న లేడీ ప్రాణరక్షణ కోసం పరిగెత్తుతూ కాస్త సేద తీర్చుకోవడానికి ఆగి చుట్టూ బెదురుచూపులు చూస్తున్నట్టుంది అతని వాలకం. మాలినికి ఒకవైపు వల్లమాలిన జాలి, మరోవైపు భయం. ఇప్పుడు ఇన్స్పెక్టర్ వస్తే? నిలబడ్డానికి కూడా శక్తి లేనట్టు కుర్చీలో కూలబడి రెండు చేతుల్లో ముఖం దాచుకుని లైట్ ఆర్పే మాలిని అన్నాడు నీరసంగా. ఆమె కదల్లేదు.
నన్ను నమ్ము మధు, నేను దురుద్దేశంతో రాలేదు కన్నీళ్లతో అన్నాడు. ఆమె లైట్ ఆర్పేసింది గాని నీలం బల్బు వెలుగుతూనే ఉంది. వచ్చి పక్క కుర్చీలో కూర్చుంది. ఆనాటి సంఘటన ఆమె మదిలో మెదిలింది. అప్పుడు ఇలాగే తను అతని పక్కనే కూర్చుంది. అప్పుడు ఇలానే అతను ఏడ్చాడు. తను కరిగిపోయి ఓదార్చబోయింది. కాని ఇప్పుడు మాత్రం రాజేష్ కన్నీళ్లు ఆమెనంతగా కదల్చలేకపోతున్నాయి. ఆమె హృదయంలో ఇంత కాఠిన్యం ఎలా చోటు చేసుకుందో ఆమెకే తెలీదు. నువ్వు మారిపోయావు మధు అన్నాడు చివరికి రాజేష్ నెమ్మదిగా. ఆ విషయం చెప్పడానికేనా ఇంత రాత్రి వేళొచ్చారు? నవ్వింది మాలిని. ష్, నెమ్మదిగా మాట్లాడు. ఈ రెండు రోజులు చెట్టనక పుట్టనక నిలువ నీడ లేకుండా తిరుగుతున్నాను మాలిని. పోలీసులు నా కోసం గాలిస్తున్నారు. తెగించి నీ సహాయం అర్థించడానికి వచ్చాను అన్నాడు గుసగుసగా. నేనేం చేయగలను? చాలాసేపు మౌనంగా ఉండిపోయాడు రాజేష్. తర్వాత అన్నాడు, అప్పుల వాళ్ల బాధపడలేక నువ్వు వీక్లీ కొనడానికి వెళ్ళినప్పుడు నేను చెక్కు తీశాను. దానిమీద ఆ కరంగాడి పేరు రాసి అతని సంతకం చేశాను. ఎంత అనాలోచితంగా పనిచేశానని ఇప్పుడు అనిపిస్తోంది. పశ్చాత్తాపపడుతున్నా, బుద్ధొచ్చింది. నా జీవితాన్ని సరిదిద్దుకునే అవకాశం నువ్వే నాకివ్వాలి అన్నాడు జాలిగా. మెత్తబడింది మాలిని. చెప్పండి, నా చేతనైన సాయం చేస్తాను అంది. నన్ను ప్రేమిస్తున్నావా ఇంకా? ఎదురుచూడని ప్రశ్న హఠాత్తుగా ప్రయోగించాడు. మాలిని తికమక పడింది. ఏం చెప్పాలో తోచలేదు. కానీ లౌక్యంగా లేదు అన్నాననుకోండి అని ఆగింది. తక్షణం ఆత్మహత్య చేసుకుంటా. అతని స్వరంలోని నిజాయితీ ఆమెను కదిలించి వేసింది. నిజంగా పశ్చాత్తాపపడుతున్నాడేమో. జీవితం సరిదిద్దుకోవడానికి అతనికి ఒక అవకాశం ఇస్తేనేం? ప్రేమించాను అన్నాననుకోండి అంది. లతకు విడాకులిచ్చేస్తా, నీ సాయంతో నా జీవితాన్ని దిద్దుకుంటా. అతని స్వరంలో దృఢ నిశ్చయం. కానీ మీ మీద ప్రస్తుతం ఉన్న కేసు? ఆ విషయమే బాగా ఆలోచించాను మధు. నువ్వు చేయూతనిస్తే అన్యాయంగా నన్ను సస్పెండ్ చేశారని కోర్టుకెక్కుతా. బమ్మిని తిమ్మిని చేసే చాకచక్యం గల లాయర్లు నాకు తెలుసు. డబ్బు వెదజల్లితే చాలు, నేను కేసు గెలుస్తా. నా ఉద్యోగం మళ్లీ నాకిస్తారు. మనం వివాహం చేసుకుని కొత్త జీవితం ప్రారంభించొచ్చు. జైల్లో కాపురం కళ జ్ఞాపకం వచ్చి ఆమె గుండె జల్లుమంది. ఒకప్పుడు అతనితో వివాహం ఒక అదృష్టంగా భావించిన ఆమెకు ఇప్పుడు ఆ ఆలోచనే గుండెల్లో గుబులు పుట్టిస్తోంది. విషయం మార్చడానికి ఎంతకో నేను చేయవలసిన సాయం ఏమిటి అని అడిగింది. లాయర్లకు కనీసం పదివేలు ఇవ్వాలి. ఆ డబ్బు నువ్వే ఏదో విధంగా సర్దుబాటు చెయ్యాలి. ఉలిక్కి పడింది మాలిని. అంత డబ్బు నాకెక్కడది రాజేష్ బాబు? నా నకిలీ సమ్మిన మూడు వేలు రాదే. ఆ విషయం నమ్మలేనట్టు విచిత్రంగా నవ్వాడు రాజేష్. తన మాట విశ్వసించినందుకు కోపమొచ్చింది మాలినికి. నిజంగా నా వద్ద అంత డబ్బు లేదు. మళ్లీ నవ్వాడు రాజేష్. ప్రసంగం మార్చకపోతే లాభం లేదనుకుందేమో. సరే, డబ్బు ఎలాగో సంపాదించాననుకోండి, తర్వాత ఏంటి అంది. నేను చెక్కు తీసింది లేంది నీ సాక్ష్యం మీదనే ఆధారపడి ఉంటుంది. చేయూతనిస్తావో ఆగాధంలోనికి కోల్దోస్తావో నీ ఇష్టం. ఆమెకు అతని ఆంతర్యం అర్థమైంది. ఆలోచించింది.
కోర్టులో తను నిజం చెప్తే రాజేష్ ఆత్మహత్య చేసుకోవచ్చు. అబద్ధం చెబితే అతనిని రక్షించవచ్చుగాని శేఖర్ ప్రతిష్టకు నష్టం వాటిల్లుతుంది. అతడే చెక్కు దొంగలించి ఆ నేరం రాజేష్ మీదకు నెట్టేయడానికి ప్రయత్నించినట్లు లాయర్లు వాదిస్తారు. అప్పుడు శేఖర్ ఊరుకుంటాడా? తనని కూడా కేసులో ఇరికించి రాజేష్కు తోడు దొంగగా చిత్రిస్తాడు. ఏం చెయ్యాలిప్పుడు? విషమ సమస్యే. నదిలో కొట్టుకుపోయేవాణ్ణి రక్షించబోయేవాడు మొదట తాను మునిగిపోకుండా జాగ్రత్త పడాలి అని శేఖర్ ఒకసారి చెప్పిన విషయం హఠాత్తుగా జ్ఞాపకం వచ్చిందామెకు. రాజేష్ను రక్షించబోతే తాను కూడా మునిగిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు శారద సలహా జ్ఞాపకం వచ్చింది. కొంతకాలం పాటు అతని ప్రతి కోరిక తిరస్కరించి ఎడ్డువంటే తెడ్డువండమే మేలు. ఏంటంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? హఠాత్తుగా ఒక నిర్ణయానికి వచ్చింది మాలిని. సారీ, నేను అబద్ధం చెప్పలేను అంది. నేను చచ్చినా నీకు సమ్మతమేనన్నమాట నిష్ఠూరంగా అన్నాడు. అంత సూటిగా వచ్చిన ప్రశ్నకు వెంటనే సమాధానం చెప్పలేకపోయింది మాలిని. తప్పించుకోవడానికి ముందు అంత డబ్బు సంపాదించాలి కదా అంది. పదివేలు సంపాదిస్తే నా తరపున సాక్ష్యం చెప్పడానికి నువ్వు సిద్ధమే కదా? ఆత్రంగా ఆనందంగా అడిగాడు. ఆమె సమాధానం కోసం ఎదురు చూడకుండానే, నాకు తెలుసు మధు, నువ్వు నాదానివే, నన్ను రక్షిస్తావు, నాకు నవజీవనాన్ని ప్రసాదిస్తావు అన్నాడు. అంత గుసగుసలోనూ అతని వేగిరపాటు స్పష్టంగా తెలుస్తూనే ఉంది. తాను స్పష్టంగా ఇవ్వని వాగ్దానాన్ని ఇలా మొహమాట పెట్టి బలపరుచుకోవాలనుకుంటున్నాడు కాబోలు అనుకుంది మాలిని. తానేదో నోరు జారితే దాన్నే తిరుగులేని వాగ్దానంగా భావించి అతడు అంతగా సంబరపడిపోతున్నాడే. చూస్తూ చూస్తూ అతని ఆనందాన్ని ఎలా భగ్నం చేయడం? నా సాక్ష్యం సంగతి అలా ఉంచి ముందు డబ్బు కావాలిగా అంది. ఆ డబ్బు నువ్వేచి పుణ్యం కట్టుకో, దాచినా దాగని ఉత్సాహంతో గొణిగాడు. అంత డబ్బు నా వద్దుంటుందని ఎలా అనుకున్నారు? కాస్త చిరాగ్గానే అంది మాలిని. కోతలు కోయకు మధు, నీ సంగతి పూర్తిగా నాకు తెలుసు. నీ వద్ద ప్రస్తుతం అంత డబ్బు లేకపోవచ్చు, కానీ మీ నాన్నగారిని అడిగితే ఆయన లేదనరని నాకు తెలుసు నిబ్బరంగా అన్నాడు. ఉలిక్కిపడిందామె. విస్ఫారిత నేత్రాలతో ఎగాదిగా చూసిందతన్ని. నీరసించి అసలే వికృతంగా ఉన్న అతని ముఖం నీలంకాంతిలో మరింత వికృతంగా కనిపించింది. ఆ ముఖంలో అతని వ్యక్తిత్వం ప్రతిఫలించినట్టుగా ఉంది. ఈ ముఖాన్నేనా నేను ఇంతకాలము ఆరాధిస్తూ వచ్చాను అని విస్తుపోయి ముఖం తిప్పుకుందామె. నీ రహస్యం నాకెలా తెలిసిందని ఆశ్చర్యపోతున్నావు కదూ అని చటుక్కున లేచి టేబుల్ మీదున్న ఆమె హ్యాండ్ బ్యాగ్ తెరిచాడు. ఆశ్చర్యంగా చూస్తూ ఊరుకుంది మాలిని. బ్యాగ్లోని ప్రత్యేక అర తెరిచి దానిలో ఉన్న రెండు ఫోటోలు బయటకు తీశాడు. నీ రహస్యాన్ని ఈ ఫోటోలు చెప్పాయి అని నవ్వాడు. ఆమె హృదయంలో ఉవ్వెత్తుగా ఎన్నో ప్రశ్నలు ఒక్కసారిగా లేచాయి. కాని ఆ ప్రశ్నలు అన్నింటినీ అణిచివేసి ఒక నగ్న సత్యం హఠాత్తుగా ఆమె ముందు నిలిచింది. ఈ రాజేష్ సామాన్యుడు కాదు సుమా అని అంతరాత్మ హెచ్చరించగా ఏదో కుటిల పథకంలో తాను గొంతుకు లోతున కూరుకుపోయినట్టు భయం ఆమెను ఆవహించింది.
ఏదో పెద్ద పథకం వేసుకుని వచ్చాడి రాజేష్ అని అనిపించింది. అలా నవ్వుతూనే, నీ రహస్యం నాకే కాదు, ఆ ఖరంగాడికి శారద కూడా తెలుసు. నిజానికి తన తమ్ముడిని నీకు అంటగట్టి నీ ఆస్తిని ఎగరేసుకుపోదామని దాని ప్లాను అన్నాడు. ఏంటి మీరనేది? ఏమీ ఎరగనట్టు నటించకు మధు. ఈ ఫోటోలో ఉన్న నీ మాజీ ప్రియుడు శారద తమ్ముడని నీకు తెలియలేదంటే నేను నమ్ముతానా అంటూ ఫోటోలు మళ్లీ బ్యాగులో పెట్టేశాడు. మాలిని దిగ్భ్రాంతిగా ఉండిపోయింది. అతడు చెప్పింది నిజమేనా? తన చుట్టూ ఉన్న అందరికీ తన గురించి అంతా తెలుసు. అయినా అందరూ ఏమీ తెలియనట్టే నటిస్తున్నారు. స్వార్థపరులు, మోసగాళ్లు, నయవంచకులు. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు? అందరి దృష్టి తన ఆస్తి మీదే ఉన్నట్లుంది. తానే ఇంతవరకు నిజం తెలుసుకోలేక కళ్ళు మూసుకుని పాలు తాగుతున్న పిల్లిలా ఉండిపోయింది. ఆమె తల తిరిగిపోతోంది. కానీ బలవంతంగా ఆలోచనలను వెనక్కి నెట్టేసి ధైర్యం తెచ్చుకుంది. ముఖం గంభీరంగా మారింది. సరే, శారదకు నా ఆస్తి మీద ఆశ ఉందనుకుందాం. మరి నువ్వు కూడా నా ఆస్తి కోసమే ప్రేమ నటిస్తున్నావేమో, ఎలా తెలుస్తుంది? ఆమె స్వరంలోని దృఢత్వానికి ఆశ్చర్యపోయాడు రాజేష్. పైగా గౌరవం లేకుండా ఏకవచనం ప్రయోగిస్తుందా అని ఉడుక్కున్నాడు. వ్యవహారం ఎదురు తిరుగుతోందా అని కాసేపు సంశయంతో మౌనం వహించాడు. ఆలోచిస్తూనే హ్యాంగర్కున్న తువ్వాలు తీసుకుని ముఖం తుడుచుకున్నాడు. ఆలోచిస్తూనే టేబుల్ మీదున్న బట్టలారేసుకోవడానికి ఉపయోగించే నైలాన్ తాడువైపు చూశాడు. ఆలోచన వల్ల అతని కళ్ళు చిన్నవిగా మారాయి. ఆ కళ్ళు ఒక్కసారిగా పెరిగి పెద్దవయ్యాయి. అతని మౌనం మాలిన్లో మరింత ధైర్యం కలగజేసింది. ఆ ధైర్యంలో మరికాస్త బిగిస్తే అతని అసలు రంగు బయటపడుతుంది అనిపించింది. రాజేష్ బాబు, డబ్బు, కోర్టులు, సాక్ష్యాలు ఏమీ వద్దు. నిజానికి నా తండ్రి ఆస్తికి నాకు ఏమీ సంబంధం లేదు. నేను ఆయనతో తెగదెంపులు చేసుకున్నాను. నేను కైలాష్ గారి కాళ్లు పట్టుకునైనా నిన్ను రక్షిస్తాను. నీ మీద కేసు మాఫీ చేయిస్తాను. కానీ ఉద్యోగం తప్ప పైసా ఆస్తి లేని నన్ను అర్ధాంగిగా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నావా? ఒక విధంగా ఇది నీ ప్రేమకు పరీక్ష అంది. మాటలు నేర్చావు మాలిని, ఆ కరంగడి చెలవ కాబోలు అంటూ మెరుపులా లంఘించి ఆమె నోట్లో తువ్వాలు కుక్కేశాడు. ఏం జరుగుతుందో ఆమె గ్రహించేలోగానే టేబుల్ మీద సిద్ధంగా ఉన్న తాడుతో ఆమె చేతుల్ని వెనక్కి విరిచి కట్టేశాడు. త్రుటిలో జరిగిన ఈ సంఘటన ఆమెను బాగా కదిలించి వేసింది. కన్నీళ్లు కార్చడం తప్ప ఇంకేం చేయగలదు? నా ప్రేమకు పరీక్ష పెట్టేంత దానివయ్యావన్నమాట. నేను అన్నింటికీ సిద్ధపడే వచ్చాను మిస్ మధుమాలినీదేవి గారు. బుద్ధిగా నేను చెప్పినట్లు నడుచుకో. పక్కింటి వద్ద మన కోసం ట్యాక్సీ ఉంది. ఆ ట్యాక్సీలో వెళ్ళి నిన్నొక రహస్య స్థానంలో దాచేస్తాను. నిన్ను పణంగా పెట్టి మీ నాన్న నుండి డబ్బు గుంజాలి. నువ్వు సహకరిస్తే మంచిదే, లేదంటే నా వద్దనున్న మత్తుమందుతో నిన్ను ఏమైనా చేయగలను అన్నాడు తగ్గు స్వరంలో అయినా తీవ్రంగానే. నిస్సహాయంగా తల వంచుకుంది మాలిని. అప్పుడొచ్చినట్లే ఇప్పుడు కూడా ఇన్స్పెక్టర్ వస్తే ఎంత బాగుంటుంది. జరగబోయేదాన్ని ముందుగానే ఊహించి ప్రతిక్రియతో ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని ప్రఖ్యాతి చెందిన శేఖర్ కూడా ఇలా జరుగుతుందని ఊహించలేకపోయాడా? శేఖర్ మీద భలే కోపం వచ్చింది మాలినికి.
ఆమె వెనక నిలిచి రాజేష్ ఆమెను వీధి గుమ్మం వైపు నెట్టాడు. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా గౌరవంగా టాక్సీ వద్దకు పద అన్నాడు. అంతలో టక్కున లైటు వెలగడం, వెనక నుండి ఎవరో హ్యాండ్సప్ అని గర్జించడం ఒకేసారి జరిగాయి. అదిరిపోయి వెనక్కు తిరిగారు రాజేష్, మాలిని కూడా. ఎదురుగా ఇన్స్పెక్టర్ వెంకట్రామయ్య, పక్కనే రాజశేఖర్, ఆ వెనక సరస్వతి. పరుగున సరస్వతి వద్దకు వెళ్ళింది మాలిని. ఆమె కట్లు విప్పుతూ, చూసావా, నిన్ను కట్టివేయడానికి ఉపయోగించిన ఈ తాడుని నేనే ఇక్కడ పెట్టాను, మళ్ళా నేనే నీ కట్లు విప్పుతున్నా అంది సరస్వతి. ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది మాలిని. మధ్య తలుపు గడివేయడం మరిచి నిద్రపోయింది మాలిని. ఆమె గాఢ నిద్రలో ఉండగా సరస్వతి మళ్లీ లోనికొచ్చిందట. వచ్చి పాపం రాజేశ్వరరావుకి పనికొస్తుంది కదా అని టేబుల్ మీద ఒక నైలాన్ తాడుని సిద్ధంగా ఉంచింది. ఎవరికీ కనిపించకుండా ఒక మూల టేప్ రికార్డర్ ఉంచింది. పది గజాల దూరంలో చీమ చిటుకుమన్నా రికార్డు చేయగల శక్తివంతమైందది. జరగబోయే డ్రామా కోసం ఎదురుచూస్తూ మాలిని మంచం పక్కనే కుర్చీలో కూర్చుంది సరస్వతి. సుమారు పదకొండు గంటల ప్రాంతంలో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. నిశ్శబ్దంగా టేప్ రికార్డర్ స్విచ్ నొక్కింది. మాలిని ఎంతకో లేవలేదు. అందుకని ఆమెను బలంగా తట్టింది. మాలినికి మెలకువ వచ్చి కొద్దిగా కదలగానే మధ్య గుమ్మంలోంచి తమ పోర్షన్లోకి పారిపోయి తలుపులు దగ్గరగా నొక్కింది సరస్వతి. ఇదంతా శేఖర్ గారు, ఇన్స్పెక్టర్ గారు వేసిన పథకం అంటూ దాచిన టేప్ రికార్డర్ బయటకు తీసి దాన్ని ఆపేసింది. హృదయం నిండా కృతజ్ఞతతో, కళ్ల నిండా ఆశ్చర్యంతో శేఖర్ వైపు చూసి అప్రయత్నంగానే చేతులు జోడించి నమస్కరించింది మాలిని. తన పథకం కళ్ల ముందే కూలిపోగా చెట్టంత మగాడు మొదలు నరికినట్లు నేలకూలి బౌరుమని ఏడ్చేశాడు రాజేష్. కన్నుల పండుగల ముద్దుల మూటల్లా గునగున కాన్వెంటుకు పోతున్న పిల్లల్ని తనివితీరా చూస్తూ మధు, మణి కనిపించగానే వాళ్లతో చేతులు కలిపి తను కూడా వాళ్ల కాన్వెంటుకు వెళ్ళింది మాలిని. ఆమెను చూసి పూనం ఆశ్చర్యపోయింది. ఏంటిలా దారి తప్పొచ్చావు అంది నవ్వుతూ. లేదు, నేను దారి తప్పలేదు. సరైన దారి చాలా ఆలస్యంగా ఇప్పుడే తెలిసింది అంది. మాలినికి కుర్రతనం పూర్తిగా పోలేదు. ఆమె స్వరంలో ఎప్పుడూ కుర్రకారు హుషారు, బాధ్యత రాహిత్యం, చేష్టల్లో అల్లరి తొంగిచూస్తూ ఉంటాయి. కాని ఇప్పుడవి మాయమై నిజాయితీ, నిండుతనము కనిపించి ఆశ్చర్యపోయింది పూనం. ఫస్ట్ బెల్ అయింది. పిల్లలందరూ బిలబిల్లాడుతూ వచ్చి వేదిక ముందు బారులు తీరి నిలబడ్డారు. అందరూ ఆరోగ్యంగా, అందంగా, ముద్దుగా ఉన్నారు. వారి బుగ్గలు యాపిల్సు, టమోటాలు, కళ్ళు కాంతులీనే చందమామలు. ఆ కళ్లల్లో ఎంత స్వచ్ఛత, ఎంత కాంతి, ఎంత తెలివి! అందాల నందనవనంలో ఉన్నట్లు అనిపించింది మాలినికి. అనిర్వచనీయమైన సంతృప్తితో ఆమె హృదయం నిండిపోయింది. గులాబీ రేకుల్లాంటి పెదవులు అల్లిబిల్లిగా కదుపుతూ చిరుగంటల మోహన రవళిలా ప్రార్థనాగీతం ఆలపించారు పిల్లలు. వారిలో ఎవరో ఒకరు ఏదో విషయం మీద వేదికెక్కి చిన్న ఉపన్యాసం ఇవ్వాలి. ఈరోజు మణి వంతు.
ముద్దు ముద్దుగా మా టీచర్ ఎంతో మంచిది అని వాళ్ల టీచర్ గొప్పదనం గురించి ఉపన్యసించింది. అందరూ క్రమశిక్షణతో చక్కగా నిలబడున్నారు. కారు కోతలు, ఈలలు, గోల మచ్చుక్కైనా లేవు. ఈ రోజుల్లో హైస్కూల్ విద్యార్థులు కూడా తిన్నగా నిలబడలేరు. నిమిషానికి ముప్పై వంకర్లు తిరుగుతారు. ఇంకా వేదికలకు ఉపన్యాసమా? అమ్మో, గుండె ఆగిపోతుంది. సమావేశమయ్యాక నిశ్శబ్దంగా పరిగెత్తే రైలు బళ్లలాగా పిల్లలందరూ వరుసగా బారులు తీర్చి తమ తమ క్లాసు గదులకు వెళ్లారు. పూనంది కేజీ క్లాసు. అందరూ నాలుగైదు సంవత్సరాల పిల్లలే. వాళ్లకు బుల్బుల్లి పాఠాలు, చిట్టి చిట్టి పాఠాలు, ముఖ్యంగా మంచి అలవాట్లు, క్రమశిక్షణ నేర్పాలి. వారికి ఏ విషయంలో అభిరుచుందో ఆ విషయంలో ప్రత్యేక శిక్షణ ఇవ్వాలి. వాళ్లల్లో బొమ్మలు గీసేవాళ్లు కొందరు, పరికరాల భాగాల్ని విడదీసి మళ్లీ అతికించడంలో నేర్పు చూపేవాళ్లు కొందరు, పాటలు కొందరికి, ఆటలు మరికొందరికి. అందరితో ఆడుతూ పాడుతూ ఆజ్ఞాపిస్తూ సూచనలిస్తూ ఎత్తుకుని ముద్దులు కురిపిస్తూ పూనం శతావధానం చేస్తోంది. ఆ వాతావరణంలో ప్రేమ అభిమానము ఓలలాడుతున్నాయి. ఈర్ష్య ద్వేషాలు లేనేలేవు. భయము భక్తి ఉన్నాయి. కాని కుళ్ళు మనోమాలిన్యము లేనేలేవు. ఆ వాతావరణంలో గది గోడలే ఉత్సాహంతో ఊగిపోతున్నట్లున్నాయి. గోడకు వేలాడుతున్న భరతమాత చిత్రం తన సంతానాన్ని చూసుకుంటూ గర్విస్తున్నట్టుగా ఉంది. అంత హడావిడిలోనూ మాలినితో కాసేపు మాట్లాడడానికి వీలు చేసుకుంది పూనం. నాక్కూడా మీ స్కూల్లో పనిచేయాలనిపిస్తోంది, జీతం అక్కర్లేదులే అంది మాలిని. అమ్మో, నాకు పోటీయా? స్నేహమధురంగా నవ్వి, నీకెందుకక్కా ఈ జంజాటం, చక్కగా పెళ్లి చేసుకుని హాయిగా గృహాన్ని దిద్దుకోక అంది పూనం. అంటే నువ్వు పెళ్లి చేసుకోవా? కాసేపు మౌనం వహించింది పూనం. క్రమంగా ఆమె ముఖంలోకి గాంభీర్యతొచ్చింది. ఏ నిర్ణయానికి రాలేకపోతున్నానక్కా. కాలక్షేపం కోసం సరదాగా ఈ ఉద్యోగంలో చేరాను. ఈ పసి హృదయాలతో ఏర్పడిన అనుబంధం రోజురోజుకు మరింత తీయగా బిగుసుకుపోతోంది. ఒక్కరోజు స్కూల్ మానేస్తే ఏదో పెన్నిది పోగొట్టుకున్నట్లుంటోంది. వాళ్ళు నన్ను విడిచి ఉండలేకపోతున్నారు. వివాహం అయితే ఉద్యోగం చేసే వీలుండదు. అందుకే వివాహం మానేద్దామనిపిస్తోంది. మరి నాన్నగారు ఏమంటారో? ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది మాలిని. పరమ పవిత్రమైన యోగిని అని పూనం గురించి శేఖర్ ఒకసారన్నాడు. ఎంత నిజం! ఏంటక్కా అలా ఉండిపోయావు? నిన్ను చూసి భరతమాత గర్విస్తోంది పూనం. సిగ్గుపడిపోయింది పూనం. అంత పెద్ద మాటలొద్దక్కా, ఏదో కాలక్షేపం కోసం ఈ వ్యాపకం పెట్టుకున్నానంతే. కాన్వెంటు నుండి తిన్నగా శారదగారింటికి వెళ్ళింది మాలిని. అప్పటికింకా శేఖర్ ఆఫీసుకు వెళ్లలేదు. మాలిని రాక కోసమే ఎదురుచూస్తున్నట్టు కూర్చున్నారు ఆ దంపతులు. మాలిని లోనికి రాగానే, ఏది చెల్లి నీ బ్యాగ్ ఒకసారి లేవు అని అడిగింది శారద. ఎందుకు? అందులో నీ రాజీనామా పత్రం ఉంటుందని మీ ఆఫీసర్ గారు నువ్వు రాజీనామా చేయవలసిన అవసరం ఏముందని నేను వాదించుకుంటున్నాం.
ఆయన అంచనా ఎప్పుడైనా తప్పిందా? నిజమే, నేను రాజీనామా చేస్తున్నా అని రాజీనామా పత్రం తీసిచ్చింది మాలిని. ఆశ్చర్యంగా చూసింది శారద. నాకు బుద్ధొచ్చిందక్కా, ఇక మా ఊరు పోతా. మధ్యాహ్నమే నా ప్రయాణం. చీర జాకెట్టు ఇంకా ఏమేమిస్తావో వెంటనే ఇచ్చేయ్ అంది నవ్వుతూ. మీ నాన్నగారు ఈ ఊళ్ళోనే ఉన్నారు, ఇద్దరూ కలిసే వెళ్ళొచ్చు రేపు అన్నాడు శేఖర్. మా నాన్నగారు మీకు తెలుసా? అయితే రాజేష్ చెప్పిందంతా నిజమేనన్నమాట అంది మాలిని. ఆమె ముఖంలో వెలుగారిపోయింది. అంతా కాదు, అతడు చెప్పింది కొంతవరకు నిజం. నువ్వు ప్రేమించిన ఆనంద్ శారద తమ్ముడు ఆనందమోహన్ అని మాకు నిన్నటి వరకు తెలీదు అన్నాడు శేఖర్. ఈలోగా శారద కాఫీ తెచ్చింది. కాఫీ సిప్ చేస్తూ ఒక్క ప్రశ్న సార్ అంది. రాజీనామా చేశావుగా, ఇంకా సారనకు? నవ్వేసి, సార్ నేను ఇంటర్వ్యూ కోసం వచ్చినప్పుడే నేనెవరో మీకు తెలుసా అని అడిగింది. అప్పుడు తెలీదు. తర్వాత మీ నాన్నగారు నేను కలుసుకున్నాం, విషయాలు తెలిసాయి. కైలాష్ గారు నా మాట కాదని నీకెందుకు ఉద్యోగం ఇచ్చారో నాకు అప్పుడు అర్థమైంది. మనిషి మారడానికి ఒక్క క్షణం చాలు, తుఫాన్లు భూకంపాలు అక్కర్లేదు. అయితే కొద్దిమందికే అలాంటి మహత్తర క్షణం ప్రత్యక్షమవుతుంది. అలాంటి మహత్తర క్షణం నాకు ప్రత్యక్షమైంది మీ అందరి చొలువు వల్ల. అది నా అదృష్టం అంది. ఆ స్వరంలోని ఆత్మవిశ్వాసం శారదను కదిలించి వేసింది. అప్పుడే కైలాష్ గారి కారు వారింటి ముందు ఆగింది. అందర్నీ బాబుగారు తమ ఇంటికి రమ్మంటున్నారు అన్నాడు లోనుకొచ్చిన డ్రైవర్. గుమ్మంలో అడుగు పెట్టేసరికి అంతవరకు కైలాష్తో మాట్లాడుతున్న ఎవరో పక్క గదిలోకి దూసుకుపోయారు. అతని వెనకే మాలిని పరిగెత్తి ఆ గదిలోకి వెళ్ళింది. దొరికిపోయిన దొంగలా బిక్కచచ్చి నిలబడిపోయాడాయన. ఆయన్ని చూస్తూ అలాగే ఉండిపోయింది మాలిని. ఆమె కళ్ల నుండి కన్నీళ్లు బరువుగా జారాయి. నన్ను చూసి మీరు పారిపోవడమేంటి నాన్నగారు అంది బాధగా. నీకంట పడకూడదని, నువ్వు నన్ను చూసినట్టయితే ఇక్కడ ఉద్యోగం మానేసి పారిపోతావని భయం. ఇక్కడైతే నా మిత్రుడు కైలాష్, శేఖర్ ఉన్నారు కాబట్టి నిన్ను కంటికి రెప్పలా కాపాడారు. నువ్వింకో చోటికి పోతే అక్కడ నీకు రక్షణ కల్పించగలనో లేదో అని నా భయం అని తేలిగ్గా నవ్వబోయాడు. కాని కృతకృత్యుడు కాలేకపోయాడు. అతని కళ్లల్లో తడి తళుక్కుమంది. ఇక భరించలేకపోయింది మాలిని. ఏడుస్తూ ఆయన కాళ్ల మీద పడింది. నన్ను క్షమించండి నాన్న, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అంది. ఆమెను లేవనెత్తి కన్నీళ్లు తుడిచి తన కళ్ళు కూడా తుడుచుకున్నాడు రాంభద్రం. మీ అమ్మాయిని మీకు భద్రంగా అప్పగించాను. ఆమెను ఏం చేసుకుంటారో మీ ఇష్టం నవ్వుతూ ఆ గదిలోకొచ్చాడు శేఖర్. నా ఇల్లు నిలిపావు నాయనా, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను అని ఆనంద బాష్పాలు రాల్చేశాడాయన. అప్పటికి ఆ గదిలో అందరూ చేరారు. ఇక అందరూ చేరి తనను పొగడతలతో ముంచేస్తారేమోనని భయపడి శేఖర్ ఆఫీసుకి పారిపోయాడు. భోంచేసి వెళ్లమని అతని వెనకపడి ప్రీతి అరుస్తూనే ఉంది. అతడు వెళ్ళిపోయాడు.
రాజుని వెళ్ళని, అతనికి పని చేసుకోవడంలో ఆనందం ఉంది, మనకు కబుర్లు చెప్పుకోవడంలో ఆనందం అంటూ కబుర్లలో పడ్డారు. అందరి హృదయాలు హాయిని మేసి తేలికపడ్డాయి. కాసేపటికి పూనం స్కూల్ నుండొచ్చింది. మణి మధులను తీసుకొచ్చిందామె. ప్రపంచంలోని ఆనందమంతా భగవంతుడు ఆ ఇంట్లోనే పడేసినట్టుంది వాతావరణం. వేళాకోళాలు, నవ్వులు, హాయి. శేఖర్కు భోజనం క్యారేజ్ పంపి అందరూ డైనింగ్ టేబుల్ చుట్టూ చేరారు. అక్క, ఇంట్లోంచి పారిపోయొచ్చి నువ్వు నేర్చుకున్నదేమిటి? ఆంధ్ర నారీమణులకు నువ్విచ్చే అమూల్య సలహా ఏమిటి? కొంటిగా అడిగింది పూనం. మహా ఉపన్యాసం ఇవ్వబోయేదానిలా లేచి నిల్చుని గొంతు సవరించుకుని గరిటెను నోటి ముందు మైకులా పట్టుకుని, ఆంధ్రవాసులారా, నేను నా అనుభవాలను ఒక అమ్మాయి కథ అనే పేరుతో రాయిచున్నదానను. మీ అదృష్టం పండి ఏ మహానుభావుడైనా దాన్ని ప్రచురిస్తే కొనుక్కుని చదువుకుని ఎవరికి తోచినట్టు వాళ్ళు బుద్ధి తెచ్చుకోండి అని కుర్చీ మీద కూలబడి గ్లాసుడు మంచినీళ్లు గడగడా తాగేసింది. ఓ అమ్మాయి, ఆ పేరుతో చాలా నవలలొచ్చాయి, నీ నవల మార్కెట్కెక్కదు బెదిరించింది పూనం. గంభీరంగా ఆలోచన నటించింది మాలిని. హా తట్టెన్, నవయువతి ఎలా ఉండాలో చెప్పడానికి నువ్వొక ఉదాహరణ అయితే ఎలా ఉండకూడదో చెప్పడానికి నేనొక ఉదాహరణ. అందువల్ల మనిద్దరి పేర్లు చేర్చి నగిషి చెక్కి మధుపూర్ణిమ అని పేరు పెడతా అంది. హతవిధి, ఆంధ్ర పాఠకులకు ఎంత దుర్గతి పట్టింది అని టేబుల్ మీదకు వాలిపోయింది పూనం. అందరి ముఖాలు హర్ష ప్రఫుల్లమయ్యాయి. ఇంతటితో మధుపూర్ణిమ అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.